హాయ్ అండి. ఈ పీసుమిట యశ్వంత్ కీర్తి ఎక్కడ తినేస్తున్నారు అనుకుంటున్నారు? సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవాలను పెట్టాను కదండి, ఆ తీర్థంలో తింటున్నారండి. వాళ్ళ అత్త కొనిచ్చింది. ఇప్పుడైతే మీకు ఇది ఊరేగింపుకి తయారు చేసిన స్వామివారు లైటింగ్ చూడండి. రెండో రోజు వెళ్ళామండి. రెండో రోజు వెళ్ళేసరికి పెద్ద జనం అది ఉండరు. ఆ లోపల డెకరేషన్ అది తీద్దాం కదా అని వెళ్ళాను. ఆ వీడియో క్లిప్పింగ్ తీయడానికి కూడా నాకు కొంచెం టెన్షన్ అనిపించింది, కానీ డెకరేషన్ చూపిందాం మీ అందరికీ అని చెప్పేసి తీసాను అనమాట. మాకనపాలెం సత్యనారాయణ స్వామి కళ్యాణం అంటే నాకు చిన్నప్పటి నుంచి తెలుసండి. తీర్థం ఐదు రోజులు జరుగుతుంది. రేత్రి చాలా బాగుంటుందండి నైటు. నా చిన్నప్పటి నుంచి అని ఎందుకంటున్నానంటే మా అమ్మమ్మ గారు ఊరేనండి మాకనపాలెం. నన్ను మేనమామ కొడుకు చేశారు, అందుకోసం నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. సత్యనారాయణ స్వామి అనగానే గరుడు వాహనం, గరుడు నేనండి ఇందాక మీకు చిన్న విగ్రహంలో చూపిస్తా. ఇలా డెకరేషన్ చూసారా, పువ్వులు బంతి పువ్వులతో ఫుల్గా డెకరేషన్ చేశారు, చాలా బాగుందండి. ఇది చిన్నప్పుడు మా అన్నయ్య మేము అందరూ కూడా సరదాగా నైట్ తీర్థం అనేసరికి ఇదే గుర్తు ఇదే గుర్తండి మాకు ఎక్కువగాని. అప్పటి నుంచి కూడా సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఇప్పుడైతే యశ్వంత్ కీర్తి బాగా ఎంజాయ్ చేస్తున్నారండి తీర్థాల్లోని. ఇప్పుడు నాకు నిరుడైతే వీడియో క్లిప్పింగ్ తీయడానికి నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, అందులో పెట్టడానికి ఇది ఇప్పుడైతే చూపిస్తున్నాను. మళ్ళీ సంవత్సరం అయినా సరే శ్రీ సత్యనారాయణ స్వామిని దర్శించుకుంటారని నేను వీడియో క్లిప్పింగ్ అయితే పెట్టేశాను. ఇవి ఉదయం వ్రతాలండి. వ్రతాలు మొక్కులు అన్నీ కూడా
నేను ఆ స్వామిని తెలుసుకుని ఆ స్వామి వ్రతాన్ని ఆచరించండి అని చెప్పి తాను తీసుకున్నట్టే తన శపించినటువంటి శాపాన్ని వెనక్కి తీసుకుని తన ధనాన్ని తిరిగి ఇచ్చాడు. ఈ షాపు వారు ఆనందపడి ఆ యొక్క తీర్థయాత్రలు చేస్తూ తమ నగరానికి చేరుకున్నారు. అర్థం చేసేటువంటి సమయంలో ఈ
మూడు బ్యాచ్ల కింద అయితే అవుతాయండి. ఆంజనేయ స్వామి వాహనం, గరుడు వాహనం అన్నిటి మీద కూడా ఊరేగింపు ఐదు రోజులు జరుగుతుందండి. ఇదిగోనండి లైటింగ్ చూసారా ఎంత బాగుందో, చాలా కలకలలాడిపోతూ ఉంటుందండి ఐదు రోజులు కూడా. ఇక్కడ డ్రామాలు వేస్తారండి, నాటకాలు. ఇది చిల్లర కొట్టు చిట్టమ్మ నాటకం. ఫస్ట్ రోజు హరికథ, బుర్రకథ, చిల్లర కొట్టుకు చిట్టమ్మ, నర్తనశాల, భూ కైలాసం అన్నీ ఐదు రోజులు వస్తాయి. ఇదైతే కోలాటం అండి. నాలుగింటికి నాలుగో రోజున నాలుగింటికా నుంచి తొమ్మిది గంటల వరకు కూడా కోలాట ప్రదర్శన అయితే జరిగింది. చాలా బాగుంది. కీర్తి యశ్వంత్ చూడండి ఓ హల్లా చేస్తున్నారు. ఇదిగోనండి భూ కైలాస్.
నంది, నీవు పరమశివుని సేవకుడవని లోకవిదితది. కోడి పుత్రుడు నీ పొందుకుందువు.
దానవేంద్ర, నీకింత అహంకారం కూడా.
ఏ?
నేనైతే ఐదో రోజు దీపాలు లైటింగ్ ఇది ఇదండి మందు కాల్పు. చాలా చాలా అంటే మందు కాల్పు సర్పంతోని పైకి డిజైన్లు వచ్చి చాలా మందు కాల్పు. నేనైతే తక్కువ తీసాను అనమాట అండి. జనం చూసారండి, ఆ మందు కాల్పు టైంలోనే బాగా కిక్కిరిసిపోయి ఉంటారండి జనం. నేను షాపులో అవి కూడా ఎక్కువ తీయలేదండి, ఎందుకంటే ఎవరైనా ఫేసులు చూసి అయ్యో మమ్మల్ని యూట్యూబ్లో పెట్టారని అనుకుంటారేమో అని జడిసి నేను షాపులు తీయలేదు. కానీ షాపులు కూడా ఎక్కువ ఉంటాయన్నమాట అండి. జనం చూసారండి, మందు మందు కాల్పు టైంలోనే ఎక్కువ జనం అయితే ఉన్నారు. ఇవిగోనండి మేమైతే తీర్థంలో కొనేసుకున్న యశ్వంత్, కీర్తి నాకు ఇంట్లో కావాల్సినవి అన్నీ కూడా ఖరీదు చేసేసి తెచ్చేసుకున్నాము. అయితే ఈ తీర్థంలో బాగా ఎంజాయ్ ఎక్కడ చేశారంటే పిల్లలు జంపింగ్ అండి. ఇంకా కీర్తి, యశ్వంత్ జంపింగ్ జంపింగ్ అంటూనే ఉన్నారు. జంపింగ్ పెట్టారు, రంగుల రత్నాలు ఉన్నాయి, మనకి ఇంట్లో కావాల్సిన సామాగ్రి అంతా ఉంది. అదిగోనండి కీర్తి జంపింగ్ చేసేస్తుంది. ఈ సంవత్సరం అయితే నేను యూట్యూబ్లో పెట్టాను, సత్యనారాయణ స్వామి వ్రతములు మొక్కులు అన్నీ కూడా బాగా జరుగుతాయి. మీరైతే మళ్ళీ సంవత్సరం వచ్చేయండి, సత్యనారాయణ స్వామిని దర్శించేసుకోండి.